సార్వత్రిక ఎన్నికల వేళ ఏపీలో నేతల జంపింగ్ జపాంగ్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాగే tdp నుంచి గొల్లపల్లి సూర్యారావు వైసీపీలో చేరారు. దీంతో తమ అనుచరులు ఇబ్బంది పడ్డారని రాజోలు సిట్టింగ్ ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు అంటున్నారు. ఇప్పటికే అమలాపురం పార్లమెంట్ ఇన్ఛార్జిగా రాపాక వరప్రసాద్ను వైసీపీ ఆల్రెడీ ప్రకటించింది. అధిష్టానం పిలుపు మేరకు గొల్లపల్లి సూర్యారావుతో కలిసి పనిచేస్తామంటోన్న రాపాక వరప్రసాద్తో మా ప్రతినిధి వెంకట్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా రాజోలు నియోజకవర్గం మరోసారి సంచలనాత్మకంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే నిన్నటి వరకు కూడా ప్రత్యర్థిగా ఉన్న నేత కావచ్చు, అదేవిధంగా అధికార పార్టీ నేత కావచ్చు, ఇద్దరు కూడా ఒకే పార్టీలో కొనసాగడంతో ఇక్కడ రచ్చ అయితే కనుక రోడ్డుకెక్కిన పరిస్థితి ఉంది. అది ఏ విధంగా అంటే నిన్న వైసీపీలో జరిగిన ఆవిర్భావ సభ రెండుగా విడిపోయి రెండు చోట్ల ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా కొన్ని విమర్శనాత్మకమైన కొన్ని విమర్శలు అయితే కనుక సంధించడం, ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితులు ఉన్నాయి. మనతో పాటు ప్రస్తుతం ఇప్పుడు వైసీపీ అభ్యర్థి రాపాక మనతో ఉన్నారు. రాపాక మాటల్లో మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఇక్కడ ఇప్పటి వరకు మీ ప్రత్యర్థిగా ఉన్న గొల్లపల్లి సూర్యారావు అయితే ఇప్పుడు వైసీపీ కండువా కప్పుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మీరు ఎంతవరకు గొల్లపల్లికి సపోర్ట్ చేసే పరిస్థితులు?
మేము గొల్లపల్లికి సపోర్ట్ కాదు, మేము చేసేది వైసీపీకి. జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తున్నాం మేము. అది ఎమ్మెల్యేకి ఎవరైనా కావచ్చు అభ్యర్థి, మేము వైసీపీ పార్టీ ఇది జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తున్నాం కాబట్టి మేము ఆ పార్టీకి పనిచేస్తాం. కార్యకర్తలు అందరూ కొంచెం ఇబ్బందిగా ఉన్నారు ప్రస్తుతానికంటే అవతల పార్టీ నుంచి వచ్చారు కాబట్టి కొంత తట్టుకోలేక జీర్ణించుకోలేక ఉన్నారు. అది కొద్దిగా 5-6 రోజుల్లో మొత్తం సమస్య పోతాయి, అన్నీ కూడా మళ్ళీ యాక్టివ్గా అందరూ పనిచేస్తారు.
అయితే నిన్న జరిగిన ఆవిర్భావ సభలో అధిష్టానం మరొకసారి పునరాలోచన చేయవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు వైసీపీ ఇక్కడ ఓటమి సభ చూసిందని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
మేము కూడా అదే చెప్తున్నాం, ఒకసారి పునరాలోచన చేయమని చెప్తున్నాం. లేకపోతే అధిష్టాన వర్గం నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. ఎందుకంటే ఆ క్యాండిడేట్ అక్కడి నుంచి వచ్చిన దాన్ని వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నాం. మొన్నటి వరకు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు ఆయన. ఎమ్మెల్యే చేసినప్పుడు చాలా కార్యక్రమాలు ఉంటాయి, మీకు తెలియదు ఏముంది, అపోజిషన్లో వీళ్ళు చాలా ఇబ్బందులు పడి ఉంటారు. ఆ ఇబ్బందులన్నీ గుర్తు చేసుకుని మరలా అతనికి మనం ఏం చేయాలనేటువంటి ఆలోచనతో వీళ్ళు ఉన్నారు. అంతా సర్ది చెప్తాం, అంతా సమస్య పోతుంది.
అయితే కేవలం కేడర్ని దృష్టిలో పెట్టుకుని నేను వైసీపీ కండువా కప్పుకున్నాను, మరొక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పి గొల్లపల్లి చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. అంటే tdp నుంచి వైసీపీలోకి వచ్చిన కేడర్ ఏమాత్రం ఉంది అంటే కేడర్ వైసీపీ tdp కేడర్ కలిపి పనిచేసే పరిస్థితులు ఉన్నాయి ముందు ఎలక్షన్కి.
వైసీపీ tdp కలిసి పనిచేసే పరిస్థితుల గురించి మీరు అడుగుతున్నారు. అసలు tdp నుంచి వచ్చింది ఇది మేమే కదా. ఇవాళ tdp నుంచి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. వచ్చిందల్లా ఆయన వచ్చాడు ఒక్కడే, వైసీపీ పార్టీ పనిచేయాలి. ఇంకా వర్గాలు ఏమంటే వైసీపీ పనిచేస్తాం. ఆయన వర్గం ఏదైనా వస్తే వాళ్ళకి మనకి వ్యత్యాసం రావచ్చు, కానీ ఆయన వర్గమే లేదు.
మేమే కదా ఉన్నాం. ఆయన తప్పనిసరిగా పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన గెలిపిస్తాం.
అయితే నిన్నటి వరకు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ycp నుండి అభ్యర్థి మీరే అని చెప్పి మీ కేడర్ అంతా నమ్మిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా మీరు కూడా ఒక ప్రత్యేక ప్రణాళికతోటి ఇక్కడ రంగం సిద్ధం చేసుకుని ఎన్నికల బరిలో దిగేదానికి శంకరావానికి రంగం సిద్ధం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇప్పుడు మీ ప్రణాళిక మీకు ఇప్పుడు తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా మిమ్మల్ని అనౌన్స్ చేసే పరిస్థితులు ఉన్నాయి. మీరు దేన్ని స్వీకరిస్తున్నారు, ఏ విధంగా చూడొచ్చు?
అంటే ఎమ్మెల్యేగా నేను పోటీ చేయాలి, ఎంపీకి పంపుతారని ఎప్పుడు కూడా ఆలోచించలేదు. ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆ గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసుకున్నాను నేను గెలవటం కోసం. అంటే ఇతర పార్టీ ఈ అటు ఇటు ఉండే బ్యాలెన్స్ ఉండే వాళ్ళు కూడా నాకే ఓటేసే విధంగా నేను అన్నీ మలుచుకున్నాను. ఇవాళ క్యాండిడేట్ని చూసి ఓటేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, పార్టీకి ఓటేసే వాళ్ళు ఉంటారు క్యాండిడేట్ని చూసి. అదేవిధంగా పథకాలను చూసి, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రతి ఇంటికి వెళ్ళినాయి, ప్రతి మనిషికి కూడా అందినాయి. అటువంటిప్పుడు ఆ నాయకుడిని ఎప్పుడు కూడా వాళ్ళు ఆదరిస్తారు.
అయితే ఇక్కడ పరిస్థితులు పూర్తిగా చూడవచ్చు. అయితే అధిష్టానం మాటను అయితే కనుక పూర్తిగా కట్టుబడి ఉంటాం. మేము అందరం కలిసే పని చేస్తాం, కలిసే పని చేసి ఇక్కడ మా అభ్యర్థిని అయితే గెలిపించుకునే ప్రయత్నం పూర్తిగా చేస్తామని చెప్పి చెప్తున్నారు రాపాక. కెమెరా పర్సన్ దుర్గాతో రాజోలు నుండి వెంకట్.